నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. జై శ్రీమన్నారాయణ. తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, గత వీడియోలో కన్యా, తుల ఈ యొక్క రెండు రాసులు వీటి ఆగస్ట్ సెప్టెంబర్ ఫలితాల్ని చూసాం. విశేషించి ఈరోజు వృశ్చికం, ధనుస్సు ఈ రెండు రాసుల యొక్క ఆగస్ట్ సెప్టెంబర్ నెలలు ఎలా ఉంటున్నాయి అనే విషయాన్ని చూద్దాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు ఈ నక్షత్ర పాదాలు కల వ్యక్తులు వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు అన్నమాట. వీళ్ళకి ఆగస్టు నెల అనేది ప్రతి ఒక్క పనిని కూడా ధైర్యంగా చేస్తూ ముందుకు వెళతారన్నమాట. కుటుంబంలో సౌఖ్యం అనేది చక్కగా ఉంది. అలాగే వాహనాన్ని కొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే నూతన వస్తువులు కొంటారు. దైవ సంబంధించినటువంటి విషయాల్లో చక్కగా పాల్గొంటారు. ఆధ్యాత్మిక విషయాల్లో చక్కగా పాల్గొంటారు. ఆ విషయాలపైన నమ్మకం అనేది ఏర్పడుతుందన్నమాట. అందరినీ కూడా ప్రోత్సహిస్తూ చేస్తున్నటువంటి పనిలో వాళ్ళకి మీరు ఒక విధంగా అండగా ఉండే ప్రయత్నాలైతే చేస్తారన్నమాట. అయితే గృహంలో ఎవరైనా పెద్దవారు ఉన్నట్లయితే వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతుల్ని ఎప్పటికప్పుడు చూస్తూ వాళ్ళ ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకోవటం అనేది మంచిది. ఇకపోతే ఈ వ్యాపార వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటిపైన కూడా చక్కగా ఒక శ్రద్ధ అనేది తీసుకోవటం మంచిది. ఉద్యోగ విషయాల్లో కూడా కాస్త శ్రద్ధగా ఉండటం మంచిదన్నమాట. ఇక సెప్టెంబర్ నెలలు ఈ యొక్క వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. ఏదైనా కోర్టు వ్యవహారాలుంటే వాటిపై విజయం అనేది మీ సొంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. గౌరవం సంఘంలో పెరుగుతుంది. ధనానికి ఇబ్బంది ఉండదు. మీకు ఏదైతే మధ్యవర్తిత్వం ఉన్నదో అది మీకు లాభించే విషయాలు ఉన్నాయి. ఏ విషయం వచ్చినా ఎదిరించి మాట్లాడి వాటిపై చక్కనైనటువంటి విజయం అనేది మీ సొంతం చేసుకుంటారన్నమాట. ఇది వృశ్చిక రాశి వారి కోసం. ఇప్పుడు ధనుస్సు రాశి వారి కోసం చూద్దాం. వీళ్ళకి ఆగస్టు నెల అనేది ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. వీళ్ళకి అర్ధాష్టమ శనీశ్వరుడు నడుస్తుంది. మంచి దగ్గర చెడు అనేది ఏర్పడుతుంది. వీళ్ళు మంచిగా చెప్పిన అవతలి వ్యక్తులకి అది చెడుగానే కనిపిస్తుందన్నమాట. తీర్థయాత్రలు చేస్తారు. ఆరోగ్యం అనేది కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకప్పటి మిత్రులే శత్రువులయ్యే అవకాశాలు కనిపిస్తాయి. కొన్ని కార్యక్రమాలు అనేవి అర్థాంతరంగా నిలిచిపోతాయి. చేతి వరకు వచ్చి వెనుదిరుగుతాయి అన్నమాట. భార్యాభర్తలు అనేది సఖ్యత అవసరం ఉంది. మాట పట్టింపు లేకుండా చక్కగా వ్యవహరించటం అనేది మంచిది. అలాగే అన్నదమ్ముడితో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ ఆగస్టు నెలలో ధనుసు రాశి వారు ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరొక ప్రాంతంలో కూడా స్థిరపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటికి ఈ ఉన్నటువంటి ఈ యొక్క సొంత ప్రాంతం ఏదైతే ఉంటుందో వాటిని విడిచి దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేయనటువంటి పనులు కానీ మాట పడే అవకాశాలు, అపనిందలు అనేవి కనిపిస్తున్నాయి. అంచేత ఒకటికి 10 సార్లు యోచించి మాట్లాడటం అనేది కొంతమేరకు మంచిది. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తున్నామో మనకే అర్థం కానటువంటి పరిస్థితి అనేది నెలకొని ఉంటుంది. స్థిమితం అనేది ఉండదు.
ఇక వృత్తి విషయాల్ని చూసినట్లయితే కొంతమేరకు చక్కగా ఉందనే చెప్పాలి. ఆధ్యాత్మిక విషయాల్లో చక్కగా ఉంటుంది. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ధనుసు రాశి వారికి సెప్టెంబర్ నెల చూసినట్లయితే కొంతమేరకు పర్వాలేదని చెప్పాలి. ఏదైతే ఆధ్యాత్మిక విషయాలు ఉంటాయో వాటిపైన ఎక్కువగా శ్రద్ధ అనేది కనబరుస్తారన్నమాట వీళ్ళు. ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే చక్కగా వాళ్ళ ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకోవటం అనేది కొంతమేరకు మంచిదని చెప్పాలి. ఇకపోతే లాభ నష్టాలు అనేవి సమానంగా ఉంటాయి. కొంతమేరకు పర్వాలేదని చెప్పాలి. వీళ్ళకి ఏంటంటే సెప్టెంబర్ నెలలో ద్వితీయార్థం అంటే ఈ 15, 16వ తేదీ తరువాత ఏంటంటే ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఏదో ఒక విధంగా ధనం అనేది మీ చేతికి అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే భార్య భర్తలు అనేది వీళ్ళు ఏంటంటే చక్కనైనటువంటి అవగాహన ఏర్పడి ప్రేమాభిమానాలు అనేవి కలిగి ఉండటం మంచిది. లేకపోతే వీళ్ళ మధ్యన మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిత్రులారా వృశ్చిక ధనుస్సు రాశుల కోసం ఈ యొక్క ఆగస్ట్ సెప్టెంబర్ నెలల కోసం తెలుసుకోవటం అనేది జరిగింది. ఇవి మీ యొక్క రాసులను ఉపయోగించి ఉద్దేశించి చెప్పినటువంటివి. పూర్తి వ్యక్తిగత వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే చక్కగా మీ టైం, డేట్ ఆఫ్ బర్త్, మీ జన్మస్థలం మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా మీకు అన్ని వివరాలు తెలియచేయటం అనేది జరుగుతుంది. నమస్తే. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.